కేసు కట్టింది ఎస్పీ గారు కదా.
ఎస్పీ గారు అడిగితే 2 నిమిషాలు కట్టిస్తారు కదా కేసు.
సార్, ఎస్పీ గారిని కలిసాము, మినిస్టర్ గారిని కలిసాము.
కేసుగా సార్ మాకు వడ్లిప్పి
సార్ సార్ బిహైండ్ స్క్రీన్ ఎవరున్నారో మాకు తెలీదు, కానీ మాత్రం police are taking leniency towards the rice miller.
నేను అడిగిందని చెప్పనా Sir?
Thieves.
Good night sir. Sir మీకు sir దృష్టి తీసుకుపోయేసి ఒక నిమిషం అండి.
Arigela Sai, Arigela Nagendra sir, senior advocate.
మీరు అడిగారు కదా, పోలీసు కేసు కట్టకపోతే ఏం చేయాలి? పోలీస్ కేసు కట్టారు, ఒక నిమిషం, ఇది ఇన్వెస్టిగేషన్లో ఉంది.
అందరు మాట్లాడతారు సార్, అది కాదు నేను చెప్పింది.
ఒక నిమిషం, అరెస్ట్ చేశారు,
మీరు ఒకటే సార్, మీరు don't twist it. మీరు శేఖర్ బాబు మీద కేసు కట్టారు, మేము ఎవరికైతే ప్యాడీ తోలేము. కానీ శేఖర్ బాబు ఇచ్చిన స్టేట్మెంట్ ఏంది? నా రైస్ మిల్లో నేను నా ఆబ్సెన్స్ లో వాళ్ళు మొత్తం 5 మంది తీసుకెళ్ళిపోయారు అని చెప్పినప్పుడు ఎవరి మీద కట్టాలి?
అరెస్ట్ చేయాలి శేఖర్ బాబు అరెస్ట్.
శేఖర్ బాబు అరెస్ట్ చేయండి సార్.
అది కంటిన్యూ ఇన్వెస్టిగేషన్.
సార్ శేఖర్ బాబు
ఒక్క నిమిషం అండి, అన్ని continue investigation. They are also concern accused in same case 0048.
ఎవరు? అవును అవును,
చెప్ప వినండి, దానిలో ఏం చేశారో కనుక్కుందాం. అది పద్ధతి, ఇన్వెస్టిగేషన్ ప్రాసెస్.
ఎప్పుడు కనుక్కుంటారు సార్?
సార్ నేను చెప్తాను సార్ ఏం చేశారని.
సార్ వాళ్ళ ప్యాడీకి వాళ్ళు డబ్బులు కట్టవని
ఒక్క నిమిషం ఉండండి బాబు, ఒక్క నిమిషం చెప్తానండి, ఒక్క నిమిషం ఉండండి.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. ఇది కలెక్టర్ సంబంధం
లాయర్ గారు ఇటు ఇవ్వండి,
అది ఇవ్వండి, ఎస్పీ గారు పంపిస్తాం.
కాదు సార్, సార్ సార్, కలెక్టర్ గారి సంబంధం లేదా?
ఎస్పీ గారికి పంపిస్తాము.
కాదు సార్,
అయ్యా
నాకు చెప్పండి,
కాదండి, పోలీస్ స్టేషన్లో ఉంది కదా, పంపించాల్సింది కదా.
మేము తీసుకొని ఎస్పీ గారికి పంపిస్తాము, మేజిస్ట్రేట్ కాబట్టి దాని మీద యాక్షన్ తీసుకోకపోతే అడుగుతారు.
కలెక్టర్ గారి సంబంధం లేదు, మీరు కొత్తగా చెప్తున్నారు.
సంబంధంగా సార్ ఎవరు పంపిస్తారు? కన్సల్ట్ పోలీస్ స్టేషన్ కదా సార్ పంపేది.
జిల్లాలో ఏం జరిగినా కలెక్టర్ గారికి సంబంధం ఉంటుంది.
కరెక్టే, అదే అంది. ఇప్పుడే ఇచ్చారు కదా సార్.
ఇప్పుడు అగ్రిగోల్డ్ ఏం సంబంధం ఉంటుంది?
4 సార్లు ఇచ్చాను సార్.
అగ్రిగోల్డ్ గవర్నమెంట్కి ఏ సంబంధం ఉంది?
మరి నేను అన్నది అదిగా ఎందుకు
ఎందుకు ఇచ్చింది డబ్బులు? అగ్రిగోల్డ్ గవర్నమెంట్కి ఏ సంబంధం ఉంది? ఎందుకు ఇచ్చింది?
ఏమండి ఏమండి లాయర్ గారు,
మీరు నా తగ్గ పెట్టుకుని కూర్చొని మీరు సాల్వ్ నా ప్రాబ్లం.
అది ఎట్లా సార్? సార్ సంబంధం ఏంది సార్?
నేను అన్నది మీ దృష్టికి కాదమ్మా, దృష్టికి తీసుకుపోతాం, చేద్దాం, సాల్వ్ చేద్దాం అన్నా.
సార్ ఆల్రెడీ ఉంది సార్, ఉంది.
ఆ ప్యాడీ అమ్మేస్తానా?
సార్ ఏం
ఆ ప్యాడీ అమ్మేస్తానా? రైతు ఏం చేస్తారండి? తర్వాత ఆ ప్యాడీ అమ్మేస్తే sir
లాయర్ గారు
sir మేము ఇప్పుడు తీసుకుపోయేది కాదు, డిఎస్పీ కాడ 5 సార్లు పోయినాం సార్.
stolen property stolen sir
అడగా అదే అన్న దృష్టిలో పెడతామని చెబుతున్నా.
town DSP కాడ 5 సార్లు పోయాం.
sir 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 కాదు, డిఎస్ఓ గారు
ఇంక పెట్టాను నేను సార్, 5 సార్లు పోయి న్యాయం జరగలేదు, మళ్ళీ పెడతామంటే మీరు వచ్చారు.
సరేనయ్యా, నేను ఇప్పుడు కలెక్టర్ గారితో మాట్లాడి లాయర్ గారు
సార్, జేసీ గారు సార్, జేసీ గారికి
కలెక్టర్ గారు నాలెడ్జ్లో కూడా ఉంది ఇది. కలెక్టర్ గారే మధ్యస్థం చేసుకోమన్నాడు.
ఏం లేదు సార్, సార్ మా రైతులు ఒడ్లు 4
నో నో సురేంద్ర అన్న, ఒక్క నిమిషం ఉండు.
సార్, జేసీ గారికి రైస్ మిల్స్ కంట్రోల్ ఉందా లేదా?
సార్ మాట్లాడండి సార్ మాట్లాడండి.
ఉంది కదా.
ముందు ఎందుకు చూడు,
స్టోలన్ ప్రాపర్టీ అక్కడ ఉంది, అన్అకౌంటెడ్ ప్యాడీ ఆడ ఉంది కదా, ఎందుకు సీజ్ చేయలేదు? అదే మేము అడుగుతాం. అన్అకౌంటెడ్ రిజిస్టర్లో రాయలా, స్టాక్ ఉంది, ఎందుకు సీజ్ చేయలేదు?
మొన్న కూడా వచ్చాం సార్, మాకు ఎటువంటి న్యాయం జరగాల.
మేము చెప్తున్నాం కదా, మాకు
3 సంవత్సరాలు తిరుగుతున్నాం.
అవి చెప్పండి అంటున్నా.
చెప్పాము సార్, అయిపోయింది.
చెప్పి చెప్పి అయిపోయి కాలు చెప్పులు కూడా ఎరిగిపోయినాయి మాకు.
నెల
సార్ మన మైనార్టీ ఎస్పీ గారికి
సార్తో మాట
కాబట్టి సార్ మీరు
అర్జీ పెట్టాను.
సార్ సార్ you take our memorandum తీసుకోండి సార్, ఎందుకంటే మీకు ఒక డ్యూ రెస్పెక్ట్, మీకు థ్యాంక్ఫుల్ you came take.
నేను మీరు మీ కిందికి వచ్చి తీసుకోమండి, మీరు రాలేదన్నారని నేనే వచ్చాను.
అవును
నేను కోర్టులో ఉంటే పొద్దే వచ్చాను.
అందుకనే నేను thanks చెప్తున్నా, అందుకనే నేను thanks చెప్తున్నా సార్. ఇదే ఇదే సార్, ఇదే sir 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 ఇదే కలెక్టరేట్లో ఆనెస్ట్ కలెక్టర్ సుజాతారావు గారి కిందకు వచ్చారు.
నేను రాను, కోర్టులో ఉండి ఆయన పంపించి మళ్ళా నేను బాగుండదని నేనే వచ్చాను.
నేను కొత్తగా ఆమె కారుకి అడ్డం పడుకున్నాను నేను.
నువ్వు బాబు, నేను విషయం చెప్తాను స్వామి, లాయర్ గారు, మేము ప్రజల కోసం పనిచేసే వాళ్ళం, స్వామి, మాకు ఎక్కడికో దానికన్నా
అదే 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 కావాలి సార్ మాకు.
All officials are public service.
ఏమి ఇబ్బంది లేదు, సరేనా?
Thank you sir.
ఇప్పుడు రైస్ మిల్లులు ఓనర్ల కోసం తోలారు
కాకపోతే ఎన్ని అర్జీలు ఎన్ని అర్జీలు ఇచ్చినా స్పందించడం లేదు సార్.
వద్దులే, నువ్వు తీసుకో. ఎందుకు వీడికి
పంపిస్తారు, పోతారు.
ఫోటో
తీసుకొని పోదాం.
ఏం తప్పే ఫోటో
సార్. పండించి దళారులు మోసం చేసి మమ్మల్ని వదులుకుంటారు.
కరెక్టే తల్లి, వ్యవసాయం చేస్తే ఏమి గిట్టుబాటు కాదు, మీ బాధ నాకు అర్థమైంది.
వరి కోత మిషన్ మా ఇంటి మీద పడుతుంది, పిండి కట్లాలు మా ఇంటి మీద పడుతుంది, కూలోళ్ళు మా ఇంటి మీద పడుతుంది.
నేను ఇది ఎస్పీ గారికి పంపించడమే కాక ఇది కలెక్టర్ గారి తపాల్లో పెడతా సార్.
మీరు డల్లార్లు తిన్నారా ఊద్దన్నారు. అది
సార్ నాగేశ్వరరావు కోటేశ్వరరావు, మీకు అర్థమైంది కదా ఇప్పుడు.
సార్ అదే
ఏ అక్కడ అది కానీ రాత్రి రాత్రి వాళ్ళు అమ్మేస్తే పోలీసులు ఇప్పుడు అది అమ్మేస్తే అది కూడా రాదు అది అదొకటే సార్ కూడా మీరు చెప్పండి అది ఆ మాట.
ఇదే అనాథరై ప్రాపర్టీ సీజ్ చేయమంటారు అంతే కదా సార్ చెప్తున్నారు, చూద్దాం సార్. అనాథరైజ్
ఎక్కడ చేయండి సార్, మీరు మాట్లాడండి సార్.
నేను కలెక్టర్ గారితో మాట్లాడతాను. అట్లాగే సార్.
మేము అందరం రైతులు బయటపడిపోతాం
Okay sir, thank you. మీరు
అదే పోలీస్ కేసు
సార్.
కిందకు వచ్చి
నేను మాట్లాడాను అంతే కదా.
5 కోట్ల రూపాయలు విలువైన ధాన్యం ఇప్పుడు 2 కిలోగ్రాముల పుట్లు నెల్లూరు యనమలపాలెంలో సాయిబాబా రైస్ మిల్లు శేఖర్ బాబు అనే మిల్లుకు తోలితే ఆయన ఎవరికో బాకీ ఉన్న 5 మంది రైస్ మిల్లర్స్ తో కుమ్మక్కైపోయి ఆయన నెల్లూరు మొహం తప్పించేసి నెల్లూరు దాటి వెళ్ళిపోయి ఈ ధాన్యాన్ని అంతా మీరే తీసుకెళ్ళిపోండి అని చెప్పి వీళ్ళందరూ కలిసి సిండికేట్ గా ఏర్పడి ఈ యొక్క 434 మంది రైతులు పండించి తోలిన ధాన్యం రాత్రికి రాత్రే దొంగతనం చేశారు. ఈ యొక్క ఆధారం మా దగ్గర ఉంది. రైతులు ఆ రైస్ మిల్లుకు తోలిన ఆధారం ఉంది, వాళ్ళు దొంగతనం చేసిన దానికి ఆధారం ఉంది. మేము పోలీస్ స్టేషన్ లో కంప్లైంట్ ఇస్తే గత నెల 19వ తారీఖు పోలీస్ స్టేషన్ లో కంప్లైంట్ ఇస్తే, నవాబ్పేట పోలీస్ స్టేషన్ లో కంప్లైంట్ ఇస్తే కేసు కట్టి శేఖర్ బాబును పట్టుకొచ్చి స్టేషన్ లో పెట్టిన తర్వాత ఆయన చెప్పింది ఏంటంటే, అయ్యా నా రైస్ మిల్కి నువ్వు తోలింది వాస్తవము, ఈ యొక్క 5 కోట్ల విలువైన ధాన్యం తోలింది వాస్తవం, అయితే నేను లేని సమయంలో వీళ్ళు పలానా పలానా రైస్ మిల్ వాళ్ళు దొంగతనంగా ఈ ధాన్యం తీసుకెళ్లారు. దానికి వాళ్ళు చెప్పే కారణం నేనేదో వాళ్ళ ధాన్యం బాకీ ఉందని. అంటే ఇది ఏంటి అర్థం? ఇది ఖచ్చితంగా దొంగతనం కేసు. దొంగతనం చేసింది ఎవరు? మన ఇంట్లో ఎవరో వచ్చి దొంగ వచ్చి బంగారు ఇచ్చుకోపోతే పోలీసు వాళ్ళు రికవరీ చేసిన దొంగ మీద కేసు పెట్టి తిరిగి మనకి ఇప్పిస్తారు. అయితే దొంగతనం చేసిన రైస్ మిల్లర్ ఉంది, దొంగతనం చేసిన రైస్ మిల్లర్స్ ఉన్నారు, దొంగతనం చేసిన ధాన్యం ఆ రైస్ మిల్లో ఉంది. అయితే పోలీసులకి ఏం నొప్పి, వాళ్ళ మీద కేసు కట్టి ఆ ధాన్యాన్ని సీజ్ చేసి ఈ రైతులకు ఇప్పించేదానికి పోలీసులకు ఇబ్బంది ఏంటి? ఎవరున్నారు ఇది వెనకాల హస్తం? ఎవరు ఇది వెనకాల ఏ రాజకీయ పార్టీ వాళ్ళు ఉన్నారు? ఇది ఖచ్చితంగా తేలాలి. ఎండ వెనక వానక కష్టపడి పండించిన ధాన్యాన్ని 5 కోట్ల విలువైన ధాన్యాన్ని వాళ్ళు దొంగలిస్తే ఈ రోజు వరకు వాళ్ళ మీద చర్యలు తీసుకోకపోవడానికి ఖచ్చితంగా జిల్లా అధికారులు, అదేవిధంగా జిల్లా మంత్రులు, ఈ ప్రాంతానికి సంబంధించిన ఎమ్మెల్యేలు అందరూ కూడా దీనికి బాధ్యులు. ఎందుకంటే మనకి అన్నం పెట్టేది రైతు. రైతుకు వ్యతిరేక చట్టాలు వ్యతిరేకంగా ఢిల్లీలో సంవత్సరాల పాటు పోరాటం చేసి చట్టాలను మోడీ వెనక్కి తీసుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. ఇవాళ రైతులు అనుకుంటే ఖచ్చితంగా మనం అన్నం తినే పరిస్థితి ఉండదు, వాళ్ళు కానీ మనం ధాన్యం పండించకపోతే. అటువంటి రైతులు దేశానికి వెన్నెముక. మనకి అన్నం పెట్టే రైతన్న అటు ఇబ్బంది పడుతుంటే, 434 కుటుంబాలు వాళ్ళు ఇబ్బంది పడుతుంటే ఇప్పటి వరకు కూడా పోలీసులు ఆ నలుగురు ఆ 5 మంది రైస్ మిల్లర్స్ మీద కేసు పెట్టి ధాన్యాన్ని రికవరీ చేయకపోవడం ఖచ్చితంగా దొంగలు దొంగలు ఊళ్ళు పంచుకున్నట్టుగా ఉంది. దీన్ని భారత కమ్యూనిస్ట్ పార్టీగా మేము ఖచ్చితంగా రైతులకి వాళ్ళ ధాన్యం కానీ ధాన్యానికి సరిపడా డబ్బులు కానీ ఇప్పించకపోతే మేము ఖచ్చితంగా ఈ ఉద్యమాన్ని తీవ్రతం చేస్తాం. ఖచ్చితంగా దీన్ని వదిలిపెట్టే ప్రసక్తి లేదు. ఇప్పటికే ఇది అధికారులకు అనేక మార్లు వినియోగించుకున్నాం, అనేక సందర్భాలు వినియోగించుకున్నాం. అయితే రైస్ మిల్ అసోసియేషన్ పిలవడం, ఆడేదో కొంచెం పెట్టి పంచాయతీ పెట్టడం, ఇది భార్యాభర్తల పంచాయతీ కాదు, ఇది రైతుల కుటుంబాలకు సంబంధించిన పంచాయతీ. ఇదేదో వాళ్ళ కొంచెం పెట్టి మాట్లాడి నువ్వు సర్దుకోను సర్దుకోని చెప్పడానికి కాదు. 434 కుటుంబాలకు సంబంధించిన పంచాయతీ. ఈ ఖచ్చితంగా ఈ 5 కోట్ల ధాన్యాన్ని, విలువైన ధాన్యాన్ని రికవరీ చేసి ఈ యొక్క రైతులకి అందరికీ వాళ్ళ డబ్బులు రూపంలో కానివ్వండి, ధాన్యం రూపంలో కానీ చెల్లించకపోతే మా పోరాటం ఆగదని చెప్పి తెలియజేస్తూ ఈ యొక్క రైతు పోరాటానికి భారత కమ్యూనిస్ట్ పార్టీ నగర సమితి కార్యదర్శిగా నేను అరిగెల సాయి నా పేరు, కార్యదర్శిగా మేము సపోర్ట్ చేస్తున్నాం. రైతుల పక్షాన్ని నిలబడతాం. రైతుల యొక్క ధాన్యం డబ్బులు విలువైంది వాళ్ళకి ఇచ్చేంత వరకు ఈ పోరాటాన్ని వివిధ రూపాల్లో ముందుకు తీసుకెళ్తామని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాం.
ప్రభుత్వాన్ని ఒక విషయం అడగాలనుకుంటున్నాము మా రైతుల తరపు నుంచి. నెల 19 రోజుల నుంచి అధికారుల చుట్టూ ఎస్పీ గారి దగ్గర నుంచి కానిస్టేబుల్ వరకు, జిల్లా అధికారి కలెక్టర్ గారిని, జేసీ గారిని, డిఎస్ఓ గారిని, డిఎంఓ గారిని, డిఆర్ఓని స్పందనలో 4 సార్లు నేను స్పందనలో అర్జీలు పెడితే వ్యవసాయ శాఖ డిపార్ట్మెంట్ ఫోన్ చేశారు, సివిల్ సప్లై డిపార్ట్మెంట్ ఫోన్ చేశారు, పోలీస్ యంత్రాంగం ఫోన్ చేసింది. పోలీస్ యంత్రాంగం ఫోన్ చేసి ఇది సివిల్ సప్లై అంటారు, సివిల్ సప్లై ఫోన్ చేసి ఇది మా సమస్య కాదు కదా ప్రైవేట్ సమస్య అంటారు. వ్యవసాయానికి సంబంధించిన వాళ్ళు ఫోన్ చేసి అవును మీరు ఆర్బీకేకి తోలారు కదా అంటారు. లాస్ట్ 2 years ఆర్బీకేలు ఎక్కడ పెట్టారు సార్? మీకు ఏమన్నా తెలుసా? ఎవరన్నా ఆర్బీకేలు తోలారా ధాన్యం? ఆర్బీకేలు పెట్టి మేము ఆర్బీకేలకు తోలకుండా మేము ప్రైవేట్గా తోలుకుంటే మీరు మమ్మల్ని అడిగిన దానికి సమాధానం ఉంది. రాత్రి లాస్ట్ టైము 2 years ఆర్బీకేలు పెట్టలా కాబట్టి మేము ప్రైవేట్గా మా ధాన్యాన్ని మేము అమ్మడం జరిగింది. ప్రైవేట్గా అమ్మాం సార్. ప్రైవేట్గా అమ్మితే ధాన్యాన్ని వాళ్ళకి డబ్బులు చెల్లించలేని ఎడల రైతులకి ధాన్యాన్ని తిరిగి ఇప్పించాలా, అది బాధ్యత సార్. నలుగురు వ్యక్తుల కోసం 434 మంది పేద కుటుంబాలను ఆడుకుంటున్నారు అధికారులు. ఇది గుర్తుపెట్టుకోండి. నలుగురు ముఖ్యమా మీ ప్రభుత్వానికి? 434 మంది కుటుంబాలు ముఖ్యమా అని ఈ రోజు మీ మీడియా మిత్రుల ద్వారా నేను ప్రశ్నిస్తున్నా ప్రభుత్వాన్ని. మీరు ఒక్క విషయం గుర్తుపెట్టుకోండి, ఈ విషయాన్ని నెల 19 రోజుల నుంచి చెప్పులు అరిగి పెట్టాడు తిరుగుతా ఉన్నా. 2 టౌన్ పోలీస్ స్టేషన్ లో కేసు ఎప్పుడు నమోదు చేసాము మీరు వెళ్ళి రికార్డుతో సహా చూసుకోండి. ఈ న్యాయం మాకు కానీ చేయకపోతే కలెక్టరేట్ ముందు ఆమరణ నిరాహార దీక్ష కూడా కూర్చోడానికి.